Hello everyone, welcome to Thindham Ra.
అమ్మవారికి నైవేద్యంగా టెంపుల్ స్టైల్ పులిహార అచ్చు గుడిలో పెట్టే విధంగా ఎలా తయారు చేయాలో చూడండి. వీడియో చూసే ముందర లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఇవి మాడిపోకుండా దోరగా వేయించుకోవడం వల్ల కమ్మగా పులిహోర చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేయించినన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేయాలి. ఈ పులిహోర చేయడానికి ఒక పెద్ద గ్లాసు నిండా బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, నూనె వేసి రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత బాగా చల్లారనిచ్చి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉడకబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. చింతపండు ఉడకబెట్టేటప్పుడు నేను సాల్ట్ వేసాను. సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే వేయించిన మిరియాలు, జీలకర్ర, మెంతులు చక్కగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇలా మెత్తగా పొడి చేసి రైస్లో కలుపుకోవడం వలన మన గుడిలో పెట్టే ప్రసాదంలానే ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మన గుడిలో పెట్టినప్పుడు ప్రసాదం ఎంత బాగుందో అనుకుంటాం కదా, అంతే టేస్ట్తో ఉంటుందండి. ఈ పొడి అంతా ఈ రైస్లో బాగా కలుపుకోవాలి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు నిండుగా పల్లీలు వేసి వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. శనగపప్పు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేగిన తర్వాత కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత మనం ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. 4 లేక 5 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. మిరియాలు పొడి చేసుకున్నప్పుడు ఎండుమిర్చిని కూడా వేయించి పొడి చేసుకోవచ్చండి. చాలామంది అయితే టెంపుల్ స్టైల్ పులిహోరలో ఎండుమిర్చిని కూడా వేయించి పొడి చేసి కలుపుకుంటారు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఒక 5 లేక 6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేసి వేయించుకోవాలి. ఈ పులిహోరలు ఇంగు వేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుందండి. పోపులన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే వేయించుకుని వేరుశనగ గుళ్ళు కూడా ఈ పోపులో వేసుకుని చింతపండు కలిపిన రైస్లో వేసి కలుపుకోవాలండి. అంతే అండి, టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మా వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.